ఈ మధ్య ఇంకొక వార్త బాగా సర్క్యులేట్ అవుతోంది. ప్రధానంగా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎక్కువ సర్క్యులేట్ అవుతున్న వార్త, హరీష్ రావు తన సైన్యంతో BJP లో చేరబోతున్నట్టుగా కొన్ని సోషల్ మీడియా వేదికగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అందులో ఎంతవరకు వాస్తవం, అఫీషియల్గా ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు. కానీ కాకపోతే హరీష్ రావు BJP నాయకులతో టచ్లో ఉన్నట్టుగా చాలామంది BJP కార్యకర్తలు, నాయకులు కూడా ఇప్పటికే చాలా మార్లు ఇంటర్నల్గా మాట్లాడిన అంశాలు ఉన్నాయి. మరి హరీష్ రావు ఒకవేళ BJP వైపు చూస్తున్నారంటే కొంత అందులో నిజం ఉన్నట్టుగానే కనపడతా ఉంది. మరి ఇక్కడ హరీష్ రావు పరిస్థితి ఏంటి, హరీష్ రావు పోస్ట్ ఏంటి ఈరోజు అనేది కొంత ఆయనకు కూడా బేజారు వేసుకునే పరిస్థితి. సో మన KCR అత్యవసర మీటింగ్ కూడా మనం మాట్లాడాం, ఆ రోజే మాట్లాడాం. BJP తో గనక పొత్తులోకి వెళ్ళే ప్రయత్నంలో KCR ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుందని ఒక వార్త కూడా మనం చేశాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓన్లీ బీఆర్ఎస్ పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు రాష్ట్రంలో. సో ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఖచ్చితంగా ఒక సపోర్ట్ కావాలి. అలాగే BJP కి ఇప్పుడున్న పరిస్థితుల్లో అదే మూడో స్థానానికి పరిమితం, ఎక్కడా కూడా డిపాజిట్ కూడా దక్కని పరిస్థితులు BJP కి ఉన్నాయి రాష్ట్రంలో. ఇక మీదట అదే కంటిన్యూ అయ్యే పరిస్థితి తప్పితే ఇక్కడ సీరియస్గా BJP నాయకులు దాన్ని సీరియస్గా తీస్తున్నట్టుగా కనపడట్లేదు. BJP లో ఉన్న ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు కూడా BJP పార్టీని సెకండ్ ప్లేస్కి తీసుకురావాలి లేదా ఫస్ట్ ప్లేస్కి తీసుకురావాలనే యోచనలో కనపడట్లేదు. సో ఇప్పుడున్న పరిస్థితిలో BJP కి ఇక్కడ ఎంతో కొంత గుడ్డిలో మెల్లలాగా ఏదో కొంత నెగ్గే పరిస్థితి లేదా ఇక్కడ ఒక పట్టు కోల్పోయే పరిస్థితి ఉంది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంతో కొంత ఇక్కడ వాళ్ళ హయాం నడిచేది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏమైందంటే కాంగ్రెస్ టోటల్గా సెంట్రల్లో సెపరేట్ పార్టీలు, రెండు ప్రత్యర్థులు అక్కడ. సో ఈ బాణిలో చూసుకుంటే ఇక్కడ తెలంగాణలో ఇక కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి కూడా BJP కి ఫండింగ్ వెళ్ళేది తక్కువైంది. సో ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళ పాగా ఉండాల్సిందే. సో ఈ నేపథ్యంలో ఇక ఆల్టర్నేటివ్గా ఉన్న పార్టీ ఒకటే brs party. సో దాని అండలోనే వెళ్ళాలని యోచనలో ఉన్నట్టుగా దాని గురించి అత్యవసర సమావేశం ఇంటర్నల్గా KCR పెట్టారని జరిగిన గతంలో కూడా ఈ పుకార్లు జరిగాయి. ఇప్పుడు కొత్తగా హరీష్ రావు పార్టీ మారబోతున్నట్టుగా వస్తున్న వార్తల్లో మరి ఎంతవరకు ఆయన అఫీషియల్గా ఎక్కడా కూడా స్టేట్మెంట్లు లేవు, అఫీషియల్గా ఆయన ఎక్కడా కూడా BJP నాయకులు పర్సనల్గా కలిసింది కానీ ఇక్కడ కూడా ఆ డేటా లేదు కాబట్టి పోనీ కేవలం ఇది ఒక అనుమానంగానే చూడాలి. కానీ వెళ్ళే యోచన అంటే టచ్లో ఉన్నట్టుగా మాత్రం చాలా చాలాసార్లు చాలా క్లారిటీలు లీకులు కూడా వచ్చాయి. ఆయన BJP నాయకులతో ముఖ్య నేతలతో టచ్లో ఉన్నట్టుగా, ఈ ఆల్టర్నేటివ్గా BJP లోనే ఇక ఏదీ లేని పరిస్థితులు, ఇక బీఆర్ఎస్ ఇక ఖతం అయ్యింది అనుకునే టైంకి ఆయన BJP లో వాళ్ళ మంత్రివర్గంతోనో లేకపోతే మంత్రివర్గంతోనో లేదంటే ఎమ్మెల్యేలతోనో అతనుకున్న క్యాబినెట్తోనో అతను జంప్ అవ్వాలనే యోచనలో ఉన్నట్టుగా ఇప్పటి వరకు కూడా ఆ అనుమానాలు కూడా ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు, మరి ఆయన ఎప్పుడు జరుగుతుంది, దీని మీద దీని అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చేదాకా కూడా మనం కూడా క్లారిటీగా మనం చెప్పలేం. సో ఆధారాలు ఎక్కడా లేవు కాబట్టి దీనికి సంబంధించి ఆయన పర్సనల్గా కలిసిన ఆధారాలు కానీ ఇది కేవలం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉంది బాగా. హరీష్ రావు ఖచ్చితంగా BJP లోకి వెళ్ళబోతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుని ఇక మొత్తం బీఆర్ఎస్ మొత్తం ఖాళీ చేసే ప్రయత్నంలో హరీష్ రావు ఉన్నారనే వార్తలు ఎక్కువ సర్క్యులేట్ అవుతున్నాయి. సో మరి చూడాలి, హరీష్ రావు BJP తో టచ్లో ఉండడం వాస్తవం, కానీ మరి ఆయన జంప్ అవుతారనేది కొంతవరకు అక్కడ ఆధారాలు లేవు కాబట్టి చూడాలి దాని అఫీషియల్ స్టేట్మెంట్ వచ్చే వరకు కూడా. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంటంటే బీఆర్ఎస్ సొంతంగా పోటీ చేసిన నెగ్గే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు లేదా 10 మంది ఎమ్మెల్యేలు జంప్ అయిన స్థానాలు కావచ్చు, ఏదైనా కానీ నెక్స్ట్ 2028 ఎన్నికలకి వీళ్ళకి సరైన క్యాడర్ లేదు నిలబెట్టడానికి కావచ్చు, ఎవరైనా కానీ సరైన నాయకుడు లేనన్నది వాస్తవం. అది ఈ అందరూ కూడా వయసు పైబడిన వాళ్ళే ఉన్నారు, ఇక వాళ్ళు సీనియర్లు అయ్యారు, ఇక మళ్ళీ వాళ్ళు నిలబెట్టిన ఓట్లు వేసే పరిస్థితి చాలా చోట్ల లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ 35 స్థానాల్లో గెలుస్తామంటే అది ఒక క్వశ్చన్ మార్క్. మళ్ళీ ఎంతెందుకు ఇప్పుడు ఏదైతే 10 స్థానాల్లో ఒకవేళ ఉప ఎన్నిక వస్తే అభ్యర్థులు లేని పరిస్థితి, అభ్యర్థులకి తర్జన భర్జన పడాల్సిన పరిస్థితి. ఎందుకు అంతేందుకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఆల్టర్నేట్ అభ్యర్థులు లేరు. ఇప్పుడు ఆమెకి ఇవ్వాల్సిన పరిస్థితి అక్కడ, ఆమె తప్పితే ఇంకా ఆల్టర్నేటివ్ లేదు. ఇక అక్కడ ఏదో సెంటిమెంట్ పండించాలని చూసినా అక్కడ ఫెయిల్ అయిన పరిస్థితి. సో ఇదే నేపథ్యం కంటిన్యూ అయితే మాత్రం బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉండదు. సో కాబట్టి BJP తో కలవాలని KCR ఆలోచనలో ఉన్నట్టుగా ఒక వార్త అయితే లేదు, హరీష్ రావే BJP లోకి జాయిన్ అవ్వబోతున్నారు, BJP లోకి జంప్ అవ్వబోతున్నారు వచ్చే ఎన్నికల్లో అనే వార్త మరొకటి కనపడతా ఉంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయనేది ఇక అఫీషియల్ స్టేట్మెంట్లు, అఫీషియల్ అనౌన్స్మెంట్లు వచ్చేదాకా మనం చెప్పలేం. సో ఇది రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. కాకపోతే ఏదో ఒక సపోర్ట్ లేకుంటే మాత్రం ఇటు BJP కావచ్చు, ఇటు బీఆర్ఎస్ రాష్ట్రంలో నెట్టుకొచ్చే పరిస్థితులు ఇంకా అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. KCR తర్వాత బీఆర్ఎస్కి ఎవరు అనే యోచనలో కేటీఆర్ అంటే కేటీఆర్ లేదు అన్నట్టుగానే కనపడతా ఉంది. కేటీఆర్ స్పీచ్లు కావచ్చు, ఇప్పుడు ఒకప్పుడు కేటీఆర్ స్పీచ్లు వేరుండే, ఇప్పుడు కేటీఆర్ స్పీచ్లు చూస్తే ఇక అదే పాత చింతకాయ పచ్చడిలాగా ఇక అదే రొటేషన్లో అయిపోయిన పరిస్థితి. సో ఇప్పుడున్న పరిస్థితిలో కేటీఆర్ను పెట్టుకుని ముందు పెట్టి కనుక బీఆర్ఎస్ ముందుకెళ్ళాలంటే మాత్రం ఇక అది బీఆర్ఎస్ ఓటమే, బీఆర్ఎస్ కేల్కతం అయ్యే పరిస్థితే ఉంటుంది.
కింద స్థాయి కేడర్ అయితే రెడీ అయ్యే పరిస్థితుల్లో లేవు. కొత్త కేడర్ వచ్చే పరిస్థితి లేదు. కనీసం అభ్యర్థులు కూడా లేని పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉంది. ఎక్కడైనా ఆల్టర్నేటివ్గా ఇక్కడ ఒక ఉప ఎన్నిక వస్తే అక్కడ అభ్యర్థులు కూడా లోటు కనపడతా ఉంది క్లియర్గా. మరి ఈ నేపథ్యంలో మరి BJP తో కలిస్తే ఒకవేళ పక్కన ఆల్రెడీ కూటమి ప్రభుత్వం రన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఒక ప్రాంతీయ ప్రభుత్వం పార్టీ కావాలి కాబట్టి BJP కి ఆ ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ని ఎంచుకుంటారనే యోచన కనపడతా ఉంది. సో ఇది ప్రస్తుతానికి కొంత సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నప్పటికీ కూడా చూడాలి దీని మీద వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనేది ఇక అఫీషియల్ అనౌన్స్మెంట్లు లేకపోతే అఫీషియల్గా ఏమైనా మనకు ఆధారాలు దొరికినప్పుడే మాట్లాడాలి దాని గురించి.